హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో దారుణం, పట్టపగలే దారుణం, షాక్లో ప్రజలు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నగరంలో దొంగలు మరోసారి రెచ్చిపోయారు. వరుసగా రెండు చోట్ల చోరీలకైతే పాల్పడ్డారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఉదయం రెండు ఇళ్లలో చోరీలకు పాల్పడిన ఆరుగురు దొంగలు అక్కడ ఉన్న వృద్ధులను బెదిరించి రెండు లక్షలతో పాటు బంగారు ఆభరణాల చోరీకి కూడా పాల్పడ్డారు. అలాగే మరో ఇంట్లో కూడా దొంగతనం అయితే జరిగింది. అలాగే ఇటు చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఖజానా జ్యువెలరీ షాప్లోను కూడా ఈ ఉదయం ఆరుగురు దొంగలు చోరీకి పాల్పడ్డారు. షాప్ అప్పుడే ఓపెన్ చేసి ఉదయం పదిన్నర గంటలకు ప్లెడ్జ్ చేస్తున్న సిబ్బందిపైకి ఒక్కసారిగా దూసుకువచ్చినటువంటి ఆరుగురు నిందితులు అసిస్టెంట్ మేనేజర్ సతీష్ పై కాల్పులు జరిపారు. దీంతో ఆయన కాలులోకి బుల్లెట్ దూసుకుపోయింది. ఒక్కసారిగా ఈ కాల్పులతో భయపడినటువంటి జ్యువెలరీ షాపు సిబ్బంది భయంతో పరుగులు తీశారు. అయితే దొంగలు అందిన కాడికి దోచుకుని పరారయ్యారు. ఎక్కువగా వెండి వస్తువులే చోరీకి గురైనట్లుగా చెప్తున్నారు. గాయపడిన అసిస్టెంట్ మేనేజర్ను సతీష్ను ఒక దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించారు. విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు చోరీ జరిగిన ఖజానా జ్యువెలరీ షాప్ దగ్గరికి చేరుకుని క్లూస్ అయితే సేకరిస్తున్నారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అలాగే దొంగలు జహీరాబాద్ జహీరాబాద్ వైపు పారిపోగా జిల్లా సరిహద్దు పోలీసులను అధికారులు అప్రమత్తం చేశారు. దొంగలను అరెస్ట్ చేసేందుకు పోలీసులు రంగంలోకి దిగినట్లయితే తెలుస్తోంది.